అనన్య దర్శన్తో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య గారు లోపలికి వెళ్ళారు, శరణ్య ఇంట్లోనే ఉంది మరిది గారు అని అంటూ చెప్పగానే దర్శన్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏం చెప్తున్నారు, నిజంగా చెప్తున్నారా, శరణ్య ఇంట్లోనే ఉందా అని అంటూ దర్శన్ అంటే, అవును మరిది గారు ఇంట్లోనే ఉంది అంటే అంటే నేను చూసిందంతా నిజమే అన్నమాట, నేను నిన్న శరణ్యను చూసిన విషయం నిజమే కదా అని అంటూ దర్శన్ అంటే, అవును మరిది గారు నిజంగానే నీ శరణ్యని చూసిన మాట నిజమే, ఇప్పుడు అత్తయ్య గారు లోపలికి వెళ్ళారు కదా, శరణ్యని తీసుకొని బయటికి వస్తుంది చూడండి అని అంటూ అనన్య చెప్తుంది. అందరూ ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద లోపలికి వెళ్ళి శరణ్యతో మాట్లాడుతుంది. అమ్మ శరణ్య అని అంటూ పలకరిస్తే, అత్తయ్య గారు మీరెందుకు వచ్చారు, ఊపిరి ఆడట్లేదు, మీరు వెళ్ళిపోండి అని శరణ్య అంటే, లేదమ్మా నేను వదిలేసి నేనెలా వెళ్తాను అంటే, నేను ఇప్పుడు బయటికి వచ్చాను అంటే అందరూ మిమ్మల్ని నిందిస్తారు అత్తయ్య గారు, నేను రాలేను అని అంటూ శరణ్య అంటుంది. నీ ప్రాణం పోతుంటే చూస్తూ నేనెలా ఊరుకుంటానమ్మా, పద అని అంటూ ఆనంద అంటుంది. అప్పుడు ఆనందని చూస్తూ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. చూడు మరిది గారు, ఇప్పుడు అత్తయ్య శరణ్యని తీసుకొని బయటికి వస్తుంది అని అంటూ అనన్య చెప్పగానే ఒక్కసారిగా ఆనంద బయటికి వస్తూ ఉంటుంది. ఆనందం చూస్తూ చూడండి చూడండి అని అనన్య చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద ఒక్కతే బయటికి వస్తుంది. శరణ్యని ఎక్కడి నుంచి పంపించేసింది, ఏం చేసింది, ఆనంద తెలివితో శరణ్యని ఎలా బయటికి పంపించేసింది, ఆ పొగ నుంచి ఎలా కాపాడుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.